DoomsDayPlane ఇది అమెరికాలో కనిపించింది అంటే అమెరికా యుద్ధానికి సిద్ధమైందని అర్థం. ఇప్పుడు ఇది బయటకు ఎందుకు వచ్చింది? దీని స్పెషాలిటీ ఏంటి? ఇది ఏమేం చేయగలదు? ఎందుకు అమెరికా ఇప్పుడు దీన్ని బయటకు తీసుకొచ్చింది? వీటన్నింటి గురించి స్వీట్ అండ్ షార్ట్గా చెప్తాను. ఇలాంటి మరిన్ని విషయాల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. బోయింగ్ 747 ఆధారంగా తయారైన గాల్లో తిరిగే మిలిటరీ కమాండ్ సెంటర్. యుద్ధం వస్తే దేశాన్ని కంట్రోల్ చేసేది ఇదే. ఇది ఈఎంపీ బ్లాస్ట్ని కూడా తట్టుకునే టెక్నాలజీతో తయారైంది. ఈఎంపీ అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ పల్స్. ఈఎంపీ అనేది ఒక్కసారిగా కలిగే శక్తివంతమైన ఎలక్ట్రిక్ మరియు మ్యాగ్నెటిక్ షాక్ వేవ్స్. ఈఎంపీ వచ్చినప్పుడు ఎలక్ట్రిక్ పరికరాలు అన్ని ఫెయిల్ అవుతాయి. పవర్ గ్రిడ్లు, కమ్యూనికేషన్ టవర్లు, మొబైల్లు, కంప్యూటర్లు ఏవి పనిచేయవు. విమానాలు, కార్లు, ఎలక్ట్రిక్ ఆధారిత ఏ యంత్రమైనా సరే ఆగిపోతుంది. అంటే నగరాల కమ్యూనికేషన్ పూర్తిగా బ్లాక్ అవుతాయి, జీరో టెక్నాలజీ మోడ్కి వస్తాయి. కానీ ఈ DoomsDayPlane military unit నైనా సరే కంట్రోల్ చేయగలదు. సముద్రాల్లో లోతుల్లో ఉన్న సబ్మరైన్లో కూడా ఇది ఆర్డర్లు ఇవ్వగలదు. ఈ ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ 2,38,000 లీటర్లు. ఇది ఒక్కసారి గాల్లోకి లేసిందంటే 11,000 కిలోమీటర్లు సునాయాసంగా ప్రయాణిస్తుంది. అంటే ఆగకుండా 7 నుంచి 10 రోజులు ఈజీగా తిరిగేస్తుంది. గాల్లోనే ఫ్యూయల్ ఇంజెక్ట్ చేసే సిస్టమ్ ఉంటుంది. ఇలా రీఫ్యూయలింగ్ ఉంటే ఎంత కాలమైనా గాల్లోనే ఉండగలదు. ఈ ప్లేన్లు ICBMs, US submarines, air force, ground units అన్నింటినీ కంట్రోల్ చేయగలదు. గాల్లో ఇది కనిపిస్తే అమెరికా యుద్ధానికి సిద్ధమైందని సంకేతం.